హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి నేను ముందుగా షార్ట్ పెట్టాను చూడండి. ఇవాళ అమ్మవారికి బతుకమ్మ సెలబ్రేషన్స్లో డే ఫోర్కి సందర్భంగా బెలూన్ డెకరేషన్ చేశారు. ఆ బెలూన్ డెకరేషన్కి ఆ షార్ట్కి కనెక్టెడ్ కనెక్టెడ్ వీడియో అండి ఇది ఫోర్త్ది. ఎందుకు అని అంటే మేమైతే ముందు రోజు ఏది చేయాలో అది ఫోర్త్ కంప్లీట్ చేసేసి మొత్తం కంప్లీట్ చేసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళేసి రెడీ అయ్యి వస్తామన్నమాట. ఇదైతే ఎంపల్ చెట్టు అండి, అమ్మవారి బతుకమ్మ తల్లి. ఈ బతుకమ్మ తల్లి మేము ఎక్కడన్నా వేద అంటే మాకు ఇక్కడ ఏంటి అని అంటే మంచిగా ప్లేస్ లేదండి. అందుకని మేము ఫస్ట్ నుంచి కూడా అమ్మవారిని అక్కడ పెట్టి బాగా మంచిగా పూజలు చేసి అన్నీ చేసి మళ్ళీ మేము వచ్చేస్తామన్నమాట. అంటే మళ్ళీ ఇంట్లో పెట్టేసుకుంటాము. మళ్ళీ ఎప్పుడైతే మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటామో దాన్ని చక్కగా మళ్ళీ అమ్మవారిని ఆ అమ్మ ఎక్కడ పెట్టుకోవాలనుకుంటామో అక్కడ దాన్ని చక్కగా శుద్ధి చేసి పీఠం వేసుకొని అమ్మవారికి ముగ్గు వేసి పెట్టేస్తాము. ఇప్పుడైతే చక్కగా మళ్ళీ పెట్టేసుకున్నామండి. ఇదిగోండి, పెట్టాక ఒకసారి మళ్ళీ అందరినీ ఒకసారి తీస్తున్నాను. ఇప్పుడు ఇందాక నేను సెల్ఫీ తీశాను కదండి. ఎప్పుడైతే పూలు అవన్నీ అలంకరించుకుంటున్నారు. ఇదిగోండి, మేము పీఠం కింద ముగ్గు చూసారా, అది అమ్మవారికి వేసాము చక్కగా సాంప్రదాయంగా పుష్పం అవి. ఇప్పుడైతే ఆ పూల డెకరేషన్ పెట్టేసా పెట్టేసామంటే మేము పూజ చేసి పూలు పెట్టడానికి కుదరదని ముందే మేము అక్షింతలు వేసి మనకి బతుకమ్మ చుట్టూ పూలు పెడతారండి. ఆ పూలు పెట్టేసుకున్నాము. మా అమ్మ అయితే ఫోటో వీడియోస్ చాలా బాగున్నాయి, అందరూ అందరికీ హాయ్ చెప్పండి సెల్లో అని చెప్తూ చెప్తూ ఉంది. అదిగోండి, అందరూ హాయ్ చెప్పారు. ఈలోపు అయితే ఒక్కసారి అలా అందరినీ చూపిస్తాను రండి. అలా చూపించేలోపు మా బతు మా బతుకమ్మ తల్లికి అంటే ఎంపల చెట్టుకి బెలూన్ డెకరేషన్ సెట్ చేసేసారనమాట. ఇలా సెట్ చేసుకొని లోపలికి వచ్చేసరికి మా అమ్మాయి బతుకమ్మతో రెడీగా ఉందన్నమాట. మా పెద్ద తమ్ముడు భార్య అంటే నా మా మర్దలు ఇద్దరు కలిసి తీసుకొస్తున్నారు. ఇంతకీ జిల్లేడు పూల బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా బెలూన్ డెకరేషన్ బతుకమ్మ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా ఇద్దరు కలిసి బయటికి తీసుకొచ్చారు కదండి. ఇప్పుడు చూడండి చూడండి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చింది కదా, అదిగోండి ఒక పది అడుగులు పదే పది అడుగులు వేస్తే మా ఇల్లు వస్తుంది. ఇంకా తీసుకొచ్చేసి ఎప్పుడు ఎక్కడ పెడతావో ఇంకా అక్కడ పెట్టేసేయి అంటే మా అమ్మాయి అక్కడ పెట్టేస్తుంది. ఈలోపు మా అమ్మతో ఒక ఫోటో దిగిందండి ఇవాళ. మా పెద్దమ్మ అంటే అమ్మ అమ్మాయికి పెద్దమ్మమ్మ అనమాట. నేను ఎప్పుడు రోజు పూజ చెయ్యనంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఒక్క నిమిషం నిలబడదండి. మొత్తం రోజు మళ్ళీ పిలవాలి, వాయనాలకు పిలవాలి. ఒకసారి అలా పూజ చేసిద్ది, మళ్ళీ వెళ్ళి దాడుకునేది. కానీ ఇవాళ కొంచెం ఎర్లీ ఒక టెన్ మినిట్స్ ముందుగా అయింది బతుకమ్మ ఈమె రెడీ అవ్వడం కూడా. అందుకని మీ ఫ్రెండ్స్ అందరూ జనాలు అందరూ వచ్చేసరికి నువ్వు చక్కగా పూజ చేయమ్మా గౌరీదేవికి ఇంకా బతుకమ్మ తల్లికి అంటే చెప్పినట్టే పాపం చిన్నగా చేస్తుందండి. ఇప్పుడైతే ఎప్పుడు రోజుట్లాగేనండి బతుకమ్మ దగ్గరికి ఎవరైతే పొంగళ్ళు చేసుకొని తీసుకొస్తారో వాళ్ళే దీపారాధన చేసి కడ్డీలు వెలిగించి కొబ్బరికాయ కొట్టు వారు పోసి కొబ్బరికాయ కొడతారు. అంటే కమిటీ తరపున మనకి ప్రసాదము ఎన్ని కేజీస్ అవసరమో ఆ కమిటీ తరపునే తీసుకొస్తారు. కానీ బతుకమ్మ దగ్గర ఇంట్లో చేసిన నైవేద్యము కొంచెమన్నా తేవాలి అని రోజుకొకరు తీసుకొస్తారండి. ఇవాళ అయితే ఇద్దరు తీసుకొచ్చారు. ఆ ఇద్దరితో దీపారాధన చేసి వారు పోపిచ్చి కొబ్బరికాయ కొట్టించేశారు. కానీ ఫస్ట్ కానీ ఫస్ట్ అయితే దీపారాధన చేశాకే కథ చదవాలండి. అందుకైతే వాళ్ళిద్దరూ కథ చదివి దీప పూజ చేస్తున్నారనమాట. చూడండి, పసుపు ఇద్దరు నైవేద్యం ఎవరెవరు తెచ్చారో వాళ్ళైతే దీపారాధన చేసి పసుపు కుంకుమ గంధము అక్షింతలు అవన్నీ వేసి పూజ చేశారు. ఇప్పుడైతే అందరూ పసుపు కుంకుమ గంధము అక్షింతలు అన్నీ వేస్తారు. ఎందుకంటే కథ చదివినంతసేపు అందరి దగ్గర ఉన్న పసుపు కుంకుమ అక్షింతలు గంధంతో వేస్తూనే ఉండాలన్నమాట అమ్మవారికి. అలా కథ చదివినంతసేపు ఒక ఆంటీ మైక్లో చదువుతారండి. చదివినంతసేపు పసుపు కుంకుమ గంధము అక్షింతలు వేసి బతుకమ్మ తల్లికి పూజ చేస్తారనమాట. ఇదిగోండి చూడండి, అక్షింతలు తీసుకొని వేస్తూనే ఉన్నారు. కథ చదవడం అయిపోయిందండి. అక్షింతలు వేసి దండం పెట్టుకున్నారు, వారు పోసారు, ఇంకా హారతి కూడా ఇచ్చారు.
హారతి ఇవ్వడం అయిపోయాక రోజుట్లాగానే మాకు ఒక మూడు సార్లు మటుకి దండం పెట్టుకొని బతుకమ్మ చుట్టూ ఇలా చాలా సాంప్రదాయబద్ధకంగా అంటే చాలా దండం పెట్టుకొని చేస్తారనమాట. ఇదిగోండి ఇలా ఇలా మూడు సార్లు తిరగడం అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా మేము ఇంకా బతుకమ్మ సాంగ్స్ పెట్టుకొని దాండి అంటే మామూలుగా చేతులతో వేస్తాము. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా మూడు సార్లు తిరగడం అయిపోయాక ఇంకా ఇప్పుడు చేత్తో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు తల్లి ఉయ్యాలో అని పాట పెడతారు. అదే కాదండి, నాలుగైదు సాంగ్స్ పెడతారు చాలా చక్కగా, అంటే బాగా స్వింగ్లో అంటే మంచి ఊపుండే బతుకమ్మ పాటలు పెట్టుకొని బాగా ఇట్లా డ్యాన్స్ వేస్తామన్నమాట. రెండు మూడు పాటలకు వేస్తాము. ఆ రెండు మూడు పాటల్లో కూడా పాటకి రెండు స్టెప్స్ మూడు స్టెప్స్ మార్చుకుంటూ వేస్తామన్నమాట. ఇందాక ఒక స్టెప్ కదా, ఇప్పుడు ఒక స్టెప్. ఇక ఈ బతుకమ్మ దగ్గర ఆడటానికి వయసు ఏమున్నదండి, పెద్ద వయసు నుంచి చిన్న వయసు వరకు ఓపిక ఉన్న వాళ్ళు, చేతనైన వాళ్ళు ఖచ్చితంగా అందరూ ఆడుకోవచ్చు బతుకమ్మ తల్లి దగ్గర. ఇదిగోండి ఇప్పుడైతే సెకండ్ స్టెప్, ఒకే సాంగ్లో సెకండ్ ఇంకా రెండో స్టెప్ అనమాట, మారుస్తూ మారుస్తూ వేస్తామన్నమాట. ఇదిగోండి అసలు ఎంత చక్కగా ఉంటుందో, ఎంత ఆనందంగా ఉంటుందో అండి ఈ బతుకమ్మ దగ్గర ఆడినప్పుడు. చాలా ఎంజాయ్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తూ చేస్తాము. చూడండి ప్రతి ఒక్కళ్ళ ఫేస్లో స్మైల్తో చేస్తాం అనమాట. ఎందుకంటే చిన్న పెద్ద ఏ వయసుతో అవసరం లేకుండా ఇలా బతుకమ్మ దగ్గర ఆడుతూ ఉంటే ఎంజాయ్గానే ఆడతాము. మీరే నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి మీరు ఏ ఏరియాలో ఉంటారు, మీరు ఏ ఏరియాలో నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీ ఏరియాలో అయితే బతుకమ్మ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు మేము మేము చేస్తున్న బతుకమ్మ ఎలా ఉంది, బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకొక స్టెప్ వేరే వాళ్ళు, అంటే అందరికీ అన్ని స్టెప్స్ రావాలి కదా చెప్తున్నాను, డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఒక స్టెప్ అనమాట, త్రీ స్టెప్స్.
ఇలా టూ త్రీ సాంగ్స్ పెట్టుకొని ఇలా టూ త్రీ సాంగ్స్ పెట్టుకొని సాంగ్కి టూ స్టెప్స్ త్రీ స్టెప్స్ అలా వేస్తామండి. చాలా చక్కగా ఎంజాయ్ చేస్తాము ఆ సాంగ్స్ వేసేటప్పుడు మటుకి. చూడండి, అలా మేము వేస్తున్నాం కదా పాపం. అంటే కొంచెం పెద్దవాళ్ళు వేయని వా వేయలేని వాళ్ళు చక్కగా అరుగు మీద కూర్చొని మేము వేస్తుంది చూస్తున్నారు. పైగా ఇంకా ఆ స్టెప్ వేయండి, ఇంకా వేయండి, ఇంకా కొంచెం సేపు చెయ్యండి అని ఎంకరేజ్ చేస్తారు కూడా. ఇప్పుడు ఇంకొక స్టెప్ అన్నమాట. ఈ స్టెప్ అయితే కొంచెం మంది బాగా వేశారండి. కాకపోతే వేయని వాళ్ళని కూడా మేము అలా కాదు ఇలా అని చెప్పి చక్కగా అందరు కలిసికట్టుగా వేసేసాము. ఇదిగోండి, ఇదైతే ఇంకొక స్టెప్పు. ఇలా ఒక పాటకి రెండు మూడు స్టెప్పులు వేస్తామని చెప్పాను కదా, ఇది ఇంకొక స్టెప్ అన్నమాట. ఇదిగోండి,
Sixty one, eight sixty two, eight sixty three, eight sixty four, eight sixty five, eight sixty six, eight sixty seven.
ఇలా ఇన్ని స్టెప్స్ వేసాక ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుందాము అని అనుకున్నాము. ఇలా ఒక అరగంట అరగంట వేసామండి. అందుకని ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుందాము అని అని ఇంకా ఈలోపు మా అమ్మాయితో నేను బతుకమ్మ పెట్టించానని చెప్పాను కదా, అమ్మాయితో వాయినాలు ఇప్పిస్తున్నాను అనమాట. రోజుకు ఒక ఐదుగురికి వాయినాలు ఇప్పించాలి. ఆ వాయినాలు తీసుకునేది గౌరీదేవితో సమానం. అందుకని పసుపు కుంకుమ అన్నీ ఇచ్చేసి అక్షింతలు వేసి ఆశీర్వదించి ఆశీర్వాద ఆశీర్వాదం తీసుకోవాలండి. అలా చక్కగా ఐదుగురికి ఐదుగురితో ఇప్పించేశాను. ఇలా ఐదుగురికి వాయినాలు ఇప్పిస్తూ మా అమ్మాయి అయితే ప్రతి ఒక్కరితో ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం, ఇచ్చింది ఎవరు, పుచ్చుకుంది ఎవరు అని ఖచ్చితంగా అడగాలండి. ఫస్ట్ రోజు అయితే కొంచెం తడబడింది పాపం. ఇవాళ ఖచ్చి ఇవాళ అయితే కంపల్సరీగా చాలా గట్టిగా చెప్పింది. అంటే నాలుగు రోజులు అయ్యేసరికి ఏమో అందరికీ చెప్పింది. ఇదిగోండి, ఈ అమ్మాయి పింక్ కలర్ శారీ కట్టుకుని చూడండి, నా ఫ్రెండ్. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మేమందరం కలిసి చదువుకున్నాం. ఇలా వాయినాలు ఇచ్చిన ఇప్పించిన తర్వాత ఇందాక పెద్దవాళ్ళు మేము వేసాం కదా బతుకమ్మ చుట్టూ, ఇప్పుడైతే చిన్నపిల్లలు వేస్తున్నారండి బతుకమ్మ. కంపల్సరీగా మేము వేస్తే వాళ్ళు వేయకుండా ఉండరండి. ఇంకా వాళ్ళైతే మనకంటే పిల్లలే చక్కగా వేస్తారు కదా. పిల్లలు వేస్తేనే నాకైతే నిజంగా చెప్తున్నానండి, మేము ఎంత బాగా వేసినా పిల్లలు వేస్తే చాలా ముచ్చటగా చూడాలనిపిస్తుంది, అంత చక్కగా వేస్తారనమాట. కొచ్చిరాంతనంతో వాళ్ళు ఎగరాలని వాళ్ళు ఇంట్రెస్ట్తో చేస్తారు కదా, అది నాకు బాగా నచ్చిద్ది. ఇదిగోండి, ఇలా పిల్లలు కూడా ఒక రెండు పాటలకు వేసారండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ దాకా బాగా వేశారనమాట. చూడండి, ఇంకా పిల్లలు వేస్తూ ఉన్నారు. మేమైతే ఒక పక్క టేబుల్స్ అరేంజ్ చేసుకొని ప్రసాదంకి అన్నీ ఏమేమి ప్రసాదం పెట్టాలో అవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాం ఒక పక్కల. వీళ్ళైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఏ స్టెప్ వేస్తే వాళ్ళు ఆ స్టెప్ వెయ్యాలి, వాళ్ళ అమ్మ మమ్మీ వాళ్ళు వేసిన వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, అదే ఇద్దామా ఇదే ఇద్దామా డిస్కస్ చేసుకొని సేమ్ అదే వేస్తున్నారండి. అదిగోండి సేమ్ అండి, మనం వాళ్ళు కూడా దేంట్లో అసలు దేంట్లో వెయ్యాలి, ఇదే వెయ్యాలి, మనం ఇదే కంపల్సరీగా వెయ్యాలి అని అనుకుంటున్నారు. ఇంకా చెప్పాను కదండి, పిల్లలు వేస్తూ ఉంటే ఒక పక్క టేబుల్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నామని. ఇదిగోండి ఇవాళ అయితే ఈమె పేరు పద్మ అండి. పద్మ గారు, పద్మక్క ఇవాళ అందరికీ కా తాంబూలము పసుపు కుంకుమ పెట్టి గాజులు ఇచ్చారు బతుకమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ అన్నమాట. ఇదిగోండి
Fine. Daddy.
ఇంకా ప్రసాదాల సంగతి వస్తే ఇవాళ అయితే సమోసా, పెద్ద సమోసా అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమోసా చూడండి చూపిస్తున్నాను. సమోసా ఇంకా కేసరి, ఒక పెద్ద సమోసా, కేసరి, ఇంకా ఇంట్లో తీసుకొచ్చిన పొంగలి, ఇవన్నీ ప్రసాదాలు అన్నమాట. ఇదిగోండి కేసరి పొంగలి ఇవే అండి. Bye bye.